శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం 65వ శ్లోకానికి వచ్చేసాం. 65వ శ్లోకం. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకళికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం భవానీపతే. యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. ఆదిశంకరాచార్య గారు ఈ శ్లోకంలో శివుని భక్తులకు దుర్లభమైంది ఈ లోకంలో ఏదీ లేదు, అసాధ్యమైంది అంటూ ఏదీ లేదని చెప్పి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. ఎటువంటిదంటే భగవంతుని నమ్ముకుంటే ఆయన ఎటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు అనే విషయాన్ని చెప్తున్నారు. ముందు శ్లోకంలో మనకి యమధర్మరాజే ఆయన యొక్క వక్షస్థలం మీద కొట్టబడ్డాడు శివుని యొక్క కాలు చేత అని చెప్పారు. అటువంటి ఆ యమధర్మరాజు కూడా అనుగ్రహిస్తాడు అనే విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ. వక్షస్థాడన శంకయా విచలితో యచ్చేతత్తవ పాదపద్మభజనం. తవ పాదపద్మ భజనం, ఓ శివ, ఓ భవానీపతే, భవుడు ఆయన, అటువంటి భవుని యొక్క భవానీదేవి, ఆ భవానీదేవికి పతి. మామూలుగా అయితే అమ్మవారికి చెప్తుంటాడు, ఓ భవానీ అని చెప్తుంటాడు. భవుడి భార్య కాబట్టి భవానీ అని చెప్తుంటారు. ఇక్కడ భవానీపతే అని ఆయనకే చెప్తున్నారు. అంటే మోక్షం ఇచ్చేవాడు అని అర్థం. ఆయన ఏమి కోరుకుంటే అది కోరుకుంటే ఇస్తాడు అన్నిటికన్నా మోక్షప్రదాత భవానీపతి అంటే. ఓ భవానీపతే తవ పాద పద్మ భజనం, నీ యొక్క పద్మముల వంటి పాదాలను ఎవరైతే సేవిస్తున్నారో, ఆరాధిస్తున్నారో, ధ్యానిస్తున్నారో అటువంటి వాళ్ళకు వచ్చే ఫలితం ఏమిటి అంటే, తస్యేహ కిం దుర్లభం, ఇహ ఈ లోకంలో అసాధ్యమైంది, వాడు పొందందంటూ ఏమీ లేదయ్యా. ఓ శివ, నిన్ను పట్టుకున్నవాడు, నిన్ను నమ్మిన వాడు ఎవరైతే ఉంటాడో అటువంటి భక్తాగ్రేశ్వరుడు పొందందంటూ ఏమీ లేదు ఈ లోకంలో. ఏం పొందుతాడో చెప్తున్నాడు. ఏం పొందుతారట? వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో. వైవస్వతుడు, వివస్వంతుని యొక్క కుమారుడు యమధర్మరాజు. యమధర్మరాజు సూర్యభగవాన్ యొక్క కుమారుడు యమధర్మరాజు. ఆ యమధర్మరాజు వక్షస్థాడన శంకయ, అయ్యా నీ భక్తుడిని గాని పట్టుకుంటే ఎక్కడ తన వక్షస్థం మీద కొడతావో అనే అనుమానంతో ఆ ముందే దూరంగా వెళ్ళిపోతున్నట ఆ యమధర్మరాజు. ఎందువల్ల? ఆ మార్కండేయుని రక్షించడానికి, మార్కండేయుని పాసం వేస్తే ఆయన రక్షించడానికి కోసంగా శివుడు తన ఎడంకాలతో తన్నాడు వక్షస్థలం మీద. కాబట్టి నీ యొక్క భక్తుల్ని గాని పట్టుకుంటే హరహర మహాదేవ అనేటువంటి ఆ భక్తుల జోలికి పోతే ఎక్కడ ఆ శివుడు వచ్చి తన వక్షస్థలం మీద కొడతాడో అని చెప్పి ముందే దూరంగా పోతాడట. ఎవరైతే ఆ శివుని యొక్క పాదపద్మాలు ఆశ్రయించి ఉంటారో అటువంటి భక్తుల జోలికి ఆ యమధర్మరాజు రాడట. ఇంకా నిర్జరాహ, జర అంటే ముసలితనం, ముసలితనం లేనటువంటి ఆ దేవతలంతా కూడా కోటీరోజ్వల రత్న దీపకళిక నీరాజనం కుర్వతే. అటువంటి ఆ దేవతలు, ముసలితనమే లేనటువంటి ఆ దేవతలంతా అటువంటి ఆ భక్తుడికి కోటీర తన శిరస్సు మీద పెట్టుకున్నటువంటి కిరీటాలతో ఉజ్వల ప్రకాశిస్తున్నటువంటి దీపకలిక, ఆ యొక్క రత్నాలు మణులతో మాణిక్యాలతో చేయబడిన ఆ కిరీటాల నుంచి వచ్చే ఆ దీపపు కాంతులతోనే ఆ యొక్క భక్తుడికి నీరాజనం కుర్వతే, వాడికి నీరాజనం ఇస్తారట. వాళ్ళు తాము పెట్టుకున్న కిరీట కాంతులతోనే ఆ భక్తుడికి నీరాజనం ఇస్తారట. దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతాశ్లేషం. అన్నిటికన్నా గొప్పది ఆ ముక్తివధు. ముక్తివధు అంటే ఆ ముక్తికాంత, ఆ మోక్షం ఇచ్చేట ఆ మోక్షకాంత వచ్చి నిభృతాశ్లేషం, గాఢ ఆలింగనం చేసుకుంటుంది ఆ పరమ భక్తుణ్ణి. కాబట్టి తనోతి పొందుతాడు. ఈ విధంగా ఆ యమధర్మరాజు అంటే మరణం వాడి జోలికి రాదు. మళ్ళీ ఆ దేవతలంతా వచ్చి వాడికి నీరాజనం ఇస్తారు. అన్నిటికన్నా ముఖ్యమైనది ఆ ముక్తికాంత, మోక్షం అనే వచ్చి అతను బతికి ఉండగానే, జీవించి ఉండగానే జీవన్ముక్తుడవుతాడు. గాఢ ఆలింగనం చేసుకుంటుంది అని చెప్తున్నాడు. అంటే ఈ లోకంలో భగవంతుడి యొక్క భక్తుడికి అసాధ్యమైంది లేదయ్యా, ఎన్ని సుసాధ్యమవుతాయి అనే విషయాన్ని చెప్తున్నాడు. ఏమేమి సాధ్యమవుతాయి? యమధర్మరాజు తొంగి చూడడు అతని జీవితంలోకి, దేవతలే వచ్చి ఆయనకు నీరాజనం ఇస్తారు. అంటే దేవతలు నీరాజనం ఇస్తారంటే ఏంది? భూలోకంలో మనం ఏం పొందాలో దేవతల అనుగ్రహం కావాలి. భూలోకంలో ఆయన బతికినంత కాలము దేవతల యొక్క అనుగ్రహం పొందుతాడు. మరణించిన తర్వాత ఆయన మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఆ దేవలోకానికి పోయినప్పుడు ఆ దేవతలతో పాటు అతడు కూడా నీరాజనం అందుకుంటాడు. మళ్ళీ ఆ ముక్తికాంత వచ్చి గాఢ ఆలింగనం చేసుకుంటుంది. ఎందుకని? ప్రపంచ విషయాల్లో మునిగి తేలేవాళ్ళు ఉంటారు, కానీ పరమాత్మ వైపు తిరిగిన వాడి వైపుకి ఆ మోక్షకాంత వచ్చి గాఢ ఆలింగనం చేసుకుంటుందంటే మోక్షం వస్తుంది వాడికి. ఇంకా వాడికి సాధించేసి ఇంకేముంటుంది? మోక్షమే వస్తే ఇంకా సాధించేదే ఉంటుంది, ఇంకా అసాధ్యం ఏముంటుంది? అన్నీ సాధించవచ్చయ్యా. ఆ యొక్క నీ భక్తుడైన వాడి యొక్క ఆ అదృష్టమే అదృష్టం అయ్యా అని చెప్పి వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. మనకు శిలాదుడు అని ఒక ఋషి ఉన్నాడు. ఆయనకు సంతానం లేదు. ఆయన సంతానం కోసంగా ఘోర తపస్సు చేశాడు. ఎవరి కోసం చేశాడు? ఇంద్రుడి కోసం చేశాడు తపస్సు. ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమయ్యా ఇంత ఘోరంగా తపస్సు చేసావు, ఏం కావాలి నీకు అని. నాకు శాశ్వతమైన కీర్తి ఉండేటువంటి కుమారుడు కావాలి అని అడిగాడు. శాశ్వతంగా ఉండే కుమారుడు నేను ఇవ్వలేను, ఎందువల్లంటే నేనే శాశ్వతమైన వాడిని కాదు, నాకే కాల పరిమితి ఉంది. కాబట్టి శాశ్వతమైన వాడిని ఇవ్వడం నా వల్ల ఏ పని కాదు. అలా ఇవ్వాలంటే మాత్రం ఒక్క శివుడే ఇవ్వగలుగుతాడు, నువ్వు ఆ శివుణ్ణే ప్రార్థించాలయ్యా, నన్ను అడిగి ఏం ప్రయోజనం లేదని చెప్తాడు. మళ్ళీ ఆయన శివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షం అవుతాడు. తన ప్రమదగణాలతో అమ్మవారితో కలిసి ప్రత్యక్షం అవుతాడు. ఏం కావాలి, ఇంత ఘోరంగా తపస్సు చేశావంటాడు. స్వామి, నాకు అయోనిజుడైనటువంటి వాడు, శాశ్వతమైనటువంటి వాడు, నీలాంటి వాడు కొడుకుగా కావాలి నాకు అని అడుగుతాడు.
నాలాంటి వాడు కొడుకంటే నేనే పుట్టాల్సిందే కదా, ఇంకెవరు వస్తారు నీకు? అయినా శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నావేంది? అయోనిజుడేమి కావాలని కోరుకుంటున్నావే, చాలా గొప్పగా కోరుకున్నావు కోరిక, సరే అయితే అనుగ్రహిస్తున్నా అని చెప్పాడు. అని మాయమైపోయాడు. ఈయన ఏం చేసి అయోనిజుడు కావాలి, మళ్ళీ తన భార్య వల్ల పుట్టకూడదు, అది కూడా కోరుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు, మంచి పోయి ఋత్విక్కులను పెట్టుకొని గొప్ప యజ్ఞం చేశాడు. యజ్ఞం చేస్తే ఆ యజ్ఞగుండంలో నుంచి ఒక అందమైన బాలుడు వచ్చాడు. 4 చేతులతో ఉండే బాలుడు వచ్చాడు. అద్భుతంగా ఉన్నాడు ఆ పిల్లవాడు. చూస్తే తెల్లటి శరీరంతో మెరిసిపోతున్నాడు ఆ బిడ్డ. ఆనందం అయిపోయింది ఆయనకి. నాకు ఇంత ఆనందం కలిగించాడు కాబట్టి ఇతడికి నేను నంది అనే పేరు పెడుతున్నానని చెప్పి నంది అని పేరు పెట్టాడు. అతడు చాలా గొప్పవాడు, చాలా ఏకసంతాగ్రాహి, అన్నీ వెంటనే తెలుసుకునే అంత గొప్ప పిల్లవాడు. ఆ పిల్లవాడికి ఆయన సకల విద్యలు నేర్పించాడు, బాగా ఉన్నాడు. ఇలా 16 ఏళ్ళు వరకు కాలం గడిచిపోయింది. ఒకరోజు కొంతమంది ఋషులు వచ్చి వాళ్ళ ఆశ్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు ఈ పిల్లవాడిని చూపించి ఆశీర్వదించమన్నారు. అప్పుడు వాళ్ళు ఇతను చూసి, ఇతడు అల్పాయుష్కుడే అన్నారు వాళ్ళు. అంతే ఆశ్చర్యపోయాడు ఆ శిలాదుడు. అల్పాయుష్కుడేమిటి, నాకు శివుడు అనుగ్రహంతో ఇచ్చినవాడు, శివుడు చెప్పని కూడా చెప్పాడు, తనంత వాడు కావాలని అయోనిజుడు కావాలని నేను అడిగాను స్వామిని కోరిక, ఆ కోరిక ప్రకారమే నాకు ఈ బిడ్డను ప్రసాదించాడు. మరి అటువంటి వాడు అల్పాయుష్కుడు ఎందుకు అవుతాడు అంటాడు. లేదు, ఇతని జాతకంలో అల్పాయుష్కుడనే ఉంది అని చెప్తారు. ఇంకంతే, ఆయన దిగులు వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే ఆయన నందితో చెప్తాడు, నాయనా నువ్వు అల్పాయుష్కుడు బట ఈ ఋషులు చెప్తున్నారు, మరి నాకు శివుడేమో ఆ మాట చెప్పలేదు, ఆయన చెప్పిన ప్రకారమే అయోనిజుడిగా నువ్వు పుట్టావు, మళ్ళీ నువ్వు పుట్టిన తర్వాత కూడా ఆయన చెప్పాడు శాశ్వతమైన కీర్తి పొందుతావని, శాశ్వతత్వం పొందుతావని కూడా చెప్పాడు. కానీ వీళ్ళేమో వీళ్ళు త్రికాలవేత్తలు, వీళ్ళు సామాన్యమైన వ్యక్తులుగా చెప్పిన వాళ్ళు, త్రికాలవేత్తలు అబద్ధం చెప్పరు, కాబట్టి ఇది సత్యంలాగా ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఆ నంది, నేను శివుడి కోసం తపస్సు చేస్తాను, శివుడేగా నన్ను పుట్టించాడు, నేను శివుడి కోసం తపస్సు చేస్తా అని చెప్పి ఆయన వెళ్ళి శివుడి కోసంగా ఘోరమైన తపస్సు చేశాడు.
తపస్సు చేస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలి నీకు అంటాడు. నాకేం వరం కావాలి కాదు, మా తండ్రి గారి కోరిక తీర్చాలి మీరు అంటాడు. ఏది నీ తండ్రి గారి కోరిక అంటాడు. నా తండ్రి గారి కోరిక తెలుసు కదా మీకు, నేను శాశ్వతం కావాలి, నేను మీ అంతటి వాడిని కావాలని కదా మా తండ్రి గారు కోరుకున్నారు, అది అల్పాయుష్కుని అని చెప్పారు, అందువల్ల మా తండ్రి గారు దిగులు పడిపోతున్నారు, ఆయన కోరిక తీర్చండి అని అంట. అప్పుడు ఆయన చెప్తాడు, నేను వరం ఇస్తే పుట్టినవాడివి నువ్వు, నీకెందుకు అల్పాయుష్కృతం ఉంటుంది అసలు, నేను కదా వరం ఇచ్చాను, పైన నా అంతటి వాడు అవుతాను కూడా చెప్పాను నీకు, కాబట్టి ఇప్పుడు నీకు నేను వరం ప్రసాదిస్తున్నాను అని ఆ శిలాదుని పిలుస్తాడు. శిలాద, నీవు చాలా గొప్పవాడివి, ఇంత గొప్పవాడిని కన్నావు, కోరుకున్నావు కోరిక చాలా గొప్ప కోరిక ఇది, కాబట్టి ఇతడు నాకు వాహనం అవుతాడు, ఇతడు నా అంతటి వాడు అవుతాడు, ఇతడికి కూడా నాలాగే మూడో కన్ను ఉంటుంది, నాలాగే ఉంటాడు, ఇతను నాలాగా తెల్లగా ఉంటాడు, నాలాగే నా పేరే ఇతడు నందీశ్వరుడుగా పేరు పొందుతాడు. నాలో ఉండే ఈశ్వరత్వం ఆయనకు కూడా వస్తుంది. నాకే విధంగా పూజలు జరుగుతాయో అతనికి పూజలు జరుగుతాయి, నేను ఎక్కడుంటానో అక్కడ అతను ఉంటాడు. అటువంటి భాగ్యాన్ని అతనికి కలిగిస్తున్నాను, కాబట్టి నిన్ను ప్రమదగణాల్లో చేర్పిస్తున్నాను, ఇతడు మాత్రం నాకు వాహనం అవుతున్నాడు అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. అక్కడైపోయిన తర్వాత ఆయన నందీశ్వరుడు వాహనం అవుతాడు. వాహనం అయిన తర్వాత ఏమవుతుంది? శివపార్వతులు ఆయన మీద కూర్చో ఉంటారు. సకల దేవతలు వచ్చి నీరాజనం ఇస్తారు. వాళ్ళు తలలు వంచి శివపార్వతులు నమస్కరించడం వల్ల ఎవరికి నమస్కరించినట్టు అవుతుంది? ఆ నందీశ్వరుడికి కూడా నమస్కరించడం అయిపోతుంది. చూడండి, ఆయన పాదాలు నమ్ముకుంటే ఏమవుతుంది? ఈ శ్లోకానికి తగిన కథ ఇది. ఈ శ్లోకంలో ఏం చెప్పాడు? మోక్షకాంత వచ్చి గాఢ ఆలింగనం చేసుకుంటుంది అన్నాడు. మోక్షం పొందాడు కాబట్టే కదా ఆ కైలాసం చేరుకున్నాడు. మోక్షం పొందాడు కాబట్టే కదా శివుడిలంతటి వాడైనాడు, నందీశ్వరుడని పేరు తెచ్చుకున్నాడు. అయినా అతడు వాహనం అయిపోయినాడు. వాహనం కావడం వల్ల ఏమైపోయింది? ఇక్కడ చెప్పాడు, నిర్జరాహ కోటీరోజ్వల రత్న దీపకలికా నీరాజనం కుర్వతే. ఆ సమస్త దేవతలు కూడా ఆ శివపార్వతులకు ఏ విధంగా అయితే తమ శిరలు తలలు వంచి తమ యొక్క కిరీటాలతో నీరాజనం ఇస్తారో ఆ విధంగా ఆ భాగ్యము ఆ నందీశ్వరుడు కూడా కలుగుతోంది. అటువంటి స్థితికి వెళ్ళిపోయాడు ఆయన.
ఇంకా యమధర్మరాజు అనేవాడు తొంగి చూసడానికి అవకాశమే లేదు నందీశ్వరుడి దగ్గర. ఎందువల్ల? ఆయన శాశ్వతమైన పదవిని పొందాడు కాబట్టి. కాబట్టి ఆ విధంగా శివుని యొక్క పాదపద్మాలు అనగా ఆశ్రయించిన వాళ్ళకు వచ్చే ఫలితం ఇదని చెప్పి మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు చెప్పారు. అటువంటి ఈ శ్లోకానికి తగినవాడు నందీశ్వరుడు. నందీశ్వరుడై ఆయన ఏ గుడిలో ఉంటే ఆ గుడిలో ఆయన ముందు కూర్చొని ఆయన అనుగ్రహాన్ని పొందుతూ ఆయన్నే చూస్తూ ప్రపంచాన్ని వదిలి పరమాత్మనే చూస్తూ ఉన్నటువంటి గొప్ప భక్తాగ్రేశ్వరుడు ఆ నందీశ్వరుడు. మనకి ఈరోజు శివానంద లహరిలో 65వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.